ఈ సమ్మర్లో ఇలా ఐస్ క్రీమ్ చేసుకోండి, చాలా టేస్టీగా కూల్ కూల్గా హాయిగా అనిపిస్తుంది. అది ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఎవరైనా ఈజీగా చేసుకోగలుగుతాడు. కోకోనట్ ఫ్లేవర్ తోటి ఈ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా అన్ని ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఈ ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూద్దాము. Welcome to Vijaya videos. Ice cream చేయడం కోసం ముందుగా ఇలా పచ్చి కొబ్బరిని నేను 2 గిన్నెలు తీసుకుంటున్నా. ఇవి చిన్న సైజు. ఇంటిలో పండుగలప్పుడు కొట్టిన కొబ్బరి ఉంటే అదైతే తీసుకున్నా. మీరు వెంటనే చేసుకోవాలంటే కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరి చిప్పలను తీసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఇలా ముందుగానే కొట్టిన కొబ్బరి ఉన్నా తీసుకోవచ్చు. పైనుండి ఆ సెల్ మొత్తం రిమూవ్ చేయాలి. అది ఉంటే ఐస్ క్రీమ్ సాఫ్ట్గా రాదు. అదంతా ఈ విధంగా పీలర్ తోటి తీసేసుకోవాలి, ఫాస్ట్గానే వచ్చేస్తుంది. చూడండి, ఇలా నీట్గా తీసుకున్నాక ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా చాక్ తోటి కట్ చేసుకోవాలి. మీకు ఏ విధంగా సులభంగా ఉంటే ఆ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. మీరు సెల్ ఉన్నా కూడా ఇలా కొబ్బరిని ముక్కలు చేసుకోవాలంటే ఇలా కట్ చేసుకోండి, చాలా ఈజీగా ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని ఒక కప్పు నిండా తీసుకోవాలి. నాకు ఈ కప్పు కోసం 3 చిన్న కొబ్బరి చిప్పలైతే పట్టినాయి. మీడియం లేదా పెద్ద కొబ్బరి చిప్పలైతే 2 సరిపోతాయి. ఇలా ఒక కప్పు నిండా తీసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిలో హాఫ్ కప్పు వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీరు ఈ ప్లేస్లో పాలైనా పోసుకోవచ్చు, లేదంటే కొబ్బరికాయ కొట్టి ఆ చిప్పలతోటి ఇలా ఐస్ క్రీమ్ చేసుకుంటే ఆ కొబ్బరికాయలో ఉండే నీళ్ళైనా తీసుకొని వేసుకోవచ్చు. ఎలా అయినా మిక్సీ మెత్తగా పట్టుకోండి. వీలైనంత మెత్తగా పట్టుకుంటే ఐస్ క్రీమ్ సాఫ్ట్గా వస్తుంది. లేదు బరకగా పట్టుకుంటే మనం ఐస్ క్రీమ్ తినేటప్పుడు కొబ్బరి ముక్కలు తగులుతూ ఉంటాయి. మీకు అలా ఇష్టం ఉంటే అలా అయినా పట్టుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసుకొని హాఫ్ లీటర్ చిక్కాటి గేదె పాలు తీసుకున్నా. మీరు ఈ ప్లేస్లో ఫుల్ క్రీమ్ పాలైనా తీసుకోవచ్చు, లేదంటే ప్యాకెట్ పాలైనా తీసుకోవచ్చు. ఇందులో ఒక హాఫ్ కప్ పాలు పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పాలని కడాయిలో పోసుకొని మరిగించుకోవాలి. కడాయి అడుగంటకుండా ఉండడం కోసం ఇలా వాటర్ తేమ చేసుకుని ఆ తర్వాత పాలు పోసుకుంటే కడాయి అడుగంటకుండా ఉంటుంది. ఇలా పాలు పోసుకొని లో ఫ్లేమ్లో పాలను పొంగు రానివ్వాలి. ఇలా పొంగు వచ్చినాక ఆ మేగడంతా పాలల్లోనే వేసుకుంటూ ఒక 4-5 మినిట్స్ ఇలా మరిగించుకోవాలి. అప్పుడు పాలు కాస్త చిక్కబడతాయి. కోకోనట్ ఫ్లేవర్ తోటి ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంటుంది. అది ఇంట్లోనే చేస్తాం కాబట్టి చాలా హెల్త్కి కూడా మంచిది. పచ్చి కొబ్బరి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలకి ఇవ్వటం వల్ల పిల్లలకి తెలివితేటలు కూడా బాగా పెరుగుతాయి. శరీరం కూడా బలంగా దృఢంగా ఉంటుంది. ఏ రూపంలో అయినా కొబ్బరి ఇవ్వచ్చు.
ముందుగా తీసుకున్న పాలలో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల ఐస్ క్రీమ్ సాఫ్ట్గా బాగా వస్తుంది. కార్న్ఫ్లోర్ పాలు వేసినాక గరిటెతో కలుపుతూనే ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడు పాలు ఇంకాస్త తిక్కుగా అయితే కార్న్ఫ్లోర్ పాలు పోసినాక లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. పాలు ఇలా కొంచెం తిక్కగా అయినాక ఇందులో 3 స్పూన్స్ పంచదార వేసుకోవాలి. ఈ స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే పంచదార కరిగినాక ఒక్కసారి టేస్ట్ చేయండి. మీ టేస్ట్కి తగ్గట్టు పంచదార లేదనుకుంటే ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. పంచదార కూడా ఇలా బాగా కరిగించుకోవాలి. పాలు ఈ విధంగా తిక్కగా అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు ఇంకొంచెం తిక్కగా అవుతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక పైన ఈ విధంగా మీగడ లేయర్గా అవుతుంది. ఇది కూడా పాలల్లో వేసుకుంటూ పాలని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ పాలని చల్లార పెట్టుకోవాలి. పాలు మొత్తం పూర్తిగా చల్లారినాక పాలు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరి గట్టిగా ఉండకూడదు, అలా పలచగా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. పూర్తిగా చల్లారిన పాలని ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి మిక్సీ జార్లో వేసుకొని ఇంకొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొంచెం టేస్టీగా రావాలంటే మీ దగ్గర ఉంటే పాల మీగడను కూడా 2-3 స్పూన్లు వేసుకుంటే చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. ఈ మిశ్రమాన్ని ఇంకొకసారి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పాలని ఐస్ క్రీమ్ మౌల్లో వేసుకుని ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఎటువంటి మౌల్స్ ఉంటే అందులో వేసుకోవచ్చు. నా దగ్గర అయితే కుల్ఫీ మౌల్స్ ఉన్నాయి, అందులో వేసుకుంటున్నా. మీ దగ్గర ఇవేవి లేవనుకుంటే టీ గ్లాసులైనా వేసుకోవచ్చు, లేదంటే స్టీల్ బౌల్ అయినా వేసుకోవచ్చు. ఎందులైనా వేసుకొని ఈ ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. టెక్చర్ మారుద్దేమో కానీ టేస్ట్లో అయితే ఎటువంటి మార్పు ఉండదు. ఇలా నేను కుల్ఫీ మౌల్లో కొంచెం వేసుకున్నాక మిగిలిన కొబ్బరి పాలని స్టీల్ డబ్బాలో వేసుకుంటున్నా. మీ దగ్గర ఇలా స్టీల్ డబ్బాలో ఉంటే అందులో అయినా వేసుకోవచ్చు, లేదంటే క్యారేజ్ బాక్స్లో అయినా వేసుకోవచ్చు, ఎందులో అయినా వేసుకోవచ్చు. స్టీల్ బాక్స్కి అయితే పాలిథిన్ కవర్ చేసి ఆమె డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. మౌల్స్కి అయితే నాకు ఆల్రెడీ క్యాప్స్ వచ్చినాయి, అవే పెట్టేస్తున్నా. ఇలా స్టీల్ బాక్స్కి డైరెక్ట్ మూత పెట్టకుండా ఇలా ప్లాస్టిక్ కవర్ కానీ పాయిల్ కవర్ కానీ ఏదన్నా ఒకటి కవర్ చేసి ఆమె మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ అంతా ఉంచండి. లేదంటే 6 లేదా 8 గంటలైనా ఉంచాలి. డీప్ ఫ్రిడ్జ్లో డైరెక్ట్ పెట్టకుండా అడుగున కాస్త సాల్ట్ చల్లి ఈ మౌల్స్ పెడితే ఈజీగా వస్తాయి తీసుకునేటప్పుడు. నేను ఓవర్ నైట్ అంతా ఉంచి మార్నింగ్ ఇలా తీసి చూపిస్తున్నాను. డబ్బా మూత అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా. పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఐస్ క్రీమ్ అయితే తయారైంది. ఇప్పుడు దీన్ని డీమౌల్డ్ చేసుకోవటం కోసము వాటర్లో ఒక 10 సెకండ్స్ అలా డిప్ చేసి తీస్తే ఐస్ క్రీమ్ ఈజీగా వస్తుంది. ఇలా 10 సెకండ్స్ తర్వాత బయటకు తీసి చేతితోటి ఈ విధంగా రఫ్ చేసి ఒక ప్లేట్లో బాక్స్ని ఉల్టా పెట్టి తీయాలి. ఇలా రఫ్ చేస్తేనే వేడికి ఐస్ క్రీమ్ ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఉల్టా పెట్టి పైకి తీసినామనుకో చూడండి, ఐస్ క్రీమ్ అయితే ఈజీగా డిమోల్డ్ అయింది. దీన్ని ఇలా కట్ చేసుకొనైనా తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. ఐస్ క్రీమ్ ఎక్కువ కూల్ ఉంది కాబట్టి నేను ఇలా రౌండ్గా కట్ చేయడం నాకు కష్టంగా అనిపించింది. రౌండ్ షేప్ అయితే నీట్గా రాలేదు. ఈ మిగిలిన ఐస్ క్రీమ్ కుల్ఫీని కూడా ఇలా వాటర్లో డిప్ చేసి తీసుకోవచ్చు. మౌల్స్ అయితే ఈజీగా వచ్చింది. చాలా సాఫ్ట్ అయిన టేస్ట్ అయిన కోకోనట్ ఐస్ క్రీమ్ రెడీ. చాలా బాగుంటుంది. మీరే చేసి మీ పిల్లలకి పెట్టండి, మీరు ఎంజాయ్ చేయండి ఈ సమ్మర్లో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.